ఎలా అనిపిస్తుంది హ్యాపీ అన్నపూర్ణ స్టూడియో ముందు ఇలా రావడము?
అంటే ఆయన వెళ్ళడం చూసానికి ఎక్సైటింగ్గా ఉంది.
మైక్ మైక్ పెట్టు, మైక్ పెట్టు.
ఇంకా చూసి నిజంగా రియల్గా చూస్తుంటే ఇంకా బాగుంటుంది. కానీ మనకు అలా అవకాశం రాదు కదా.
కాపీరైట్స్ పడతాయి. లోపల ఎవరిని కలవడం వచ్చింది?
మేము తెలిసిన అన్నయ్య ఉంటే మీట్ అవ్వడానికి.
ఏం చెప్పాడు ఆయన? ఎలిమినేషన్ ఏం చెప్పాడు ఇవాళ?
అంటే మేము చూడలేదు అది ప్రోగ్రాము చూడలేదు.
మేము 4 రోజులు బట్టి మేము చూడలేదు, మేము ప్రోగ్రామ్ చూడలేదు.
అంటే మేము మాది ఆంధ్ర కదా, అక్కడ చూసేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ టీవీ అది లేదు.
ఇప్పుడు మీకు అన్నపూర్ణ స్టూడియో ముందు గేట్ ముందు మీకు ఇక్కడ వచ్చారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాధ ఏం అనిపించలేదు. మనం వాళ్ళ చూడటానికి వచ్చాం కాబట్టి మొఖం చూపించాలంటే చూపిస్తారు, లేకపోతే లేదు అంతే.
కార్లు అయితే చాలా వస్తున్నాయి వెనక బ్యాక్ సైడ్ చూసుకుంటే మీరు.
వెళ్తున్నారు వస్తున్నారు, కానీ ఎవరెవరు వెళ్తున్నారో మాకేం తెలుస్తుంది మనకి. కానీ పలానా వాళ్ళు వచ్చారు కూడా వాళ్ళు దిగాలి, కొద్దిగా దిగాలంటే మన ఆంధ్ర నుంచి వచ్చారు, వాళ్ళ చూడటానికి వాళ్ళకి కొంత ధైర్యం, మాకు ధైర్యం ఇస్తే కొంత మంచిగా అనిపిస్తుంది మాకు.
సో డైలీ బిగ్ బాస్ చూస్తారా అమ్మా మీరు?
అలా
డైలీ బిగ్ బాస్ చూస్తారా?
ముందు చూసేదాన్ని, కానీ ఇక్కడికి వచ్చిన 10 డేస్ నుంచి చూడట్లేదు.
చూస్తామండి అమ్మాయి.
ఎందుకు చూడట్లేదు?
అంటే ఇక్కడ టీవీ అది లేదు.
టీవీ లేదు, మాకు ఏం టీవీ అది లేదు.
ఓకే. మీకు ఎవరు ఫస్ట్ ఎవరు నచ్చారు అప్పుడు మరి?
నిఖిల్
నచ్చారు. ఎందుకు నచ్చారు?
అంటే గేమ్ అది బాగా ఆడుతున్నాడు, టీంని బాగా ఎక్సైటెడ్, టీమ్ బాగా టీచ్ చేస్తున్నాడు.
ఒక ఒక దాంట్లో
ఇప్పుడు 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 చూసారా ఏమన్నా?
ఇప్పుడైతే చూడలేదు.
సో మీరు ఎంతసేపు నుంచి?
గురించి చూడాలంటే చూస్తాము.
ఇప్పుడైతే మెగా చీఫ్ అయితే నవీన్
అవును, ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు ఇక్కడ?
1 అవర్ నుంచి.
మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారు?
అదే ఎలిమెంట్ అయిన వాళ్ళని అదే చూద్దాము. అది మనం బాధ పెట్టకూడదండి వాళ్ళు కూడా. పైగా మనం చూసాము వచ్చామా పోయామన్నట్టు ఉండాలి. అది
సో నాగార్జున కారు పోయింది, కనిపించారా మీకు ఏమన్నా?
మాకు
ఆయన ఏం కనిపించలేదు.
కారు అయితే కనిపించింది.
కారు అయితే కనిపించిందండి.
కొంచెం బాధగా లేదా మీకు? అంటే నాగార్జున చూడలేదు.
చూడలేదని అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది. మేము ఆంధ్ర నుంచి వచ్చామంటే మనకు బాధ అనిపిస్తుంది. మేము పలానా ఊర్లో పలానా దగ్గరికి వెళ్ళాము అని తెలుసుకో, ఆడ మా వాళ్ళు ఇక్కడ చెప్పాలి కదా. కానీ ఇప్పుడు అది కూడా లేదు కదా మాకు చూడండి.
<laughs> మా ఛానల్ చూడమని చెప్పండి, మీకు బాగా తెలుస్తుంది వాళ్ళకి. అంటే ఇక్కడ దాకా వచ్చి చూసారు ఎలా అయింది అనేది.
పర్లేదు,
ఇది చూడండి, అన్నపూర్ణ స్టూడియో దగ్గరకు వచ్చారు లేడీస్
సో ఫైనల్గా మీకు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వచ్చి ఉండడము, చూడడము, ఎగ్జైటింగ్ ఎలా ఉంది?
లేడీస్ అంతా ఏంటంటే నాగార్జున చూడడానికి, మెయిన్ చూడడానికి వచ్చారన్నమాట.
ఎక్సైటింగ్గా హ్యాపీగా.
అక్కడ నుంచి ఇక్కడ దాకా రావడం.
ఫ్యాన్స్ ఉంటారు
నాగార్జున ఎప్పుడైనా చూసారా బయట?
ఆహా,
చూడలేదు.
కనుక నువ్వు తీసుకో.
ఓన్లీ టీవీ చూస్తాను.
ఇప్పుడు చూసారా మేడం? ఇందాక నాగార్జున గారు వెళ్ళారు
ఆయన కార్లు చూసాం కానీ నాగార్జున గారిని చూడలేదు.
లోపల. నాగార్జున గారు
ఉంటారు.
మేనేజరు, సెక్యూరిటీ అందరూ ఉన్నారు.
లోపలే నాగార్జున ఉన్నాడు, బయటికి వెళ్ళిపోయాడు.
సో ఫైనల్గా ఏం చెప్తారు బిగ్ బాస్ షో గురించి ఏం చెప్తారు మీరు?
ఇది అన్నపూర్ణ స్టూడియో. అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి వీళ్ళు వచ్చారు చూడడానికి.
అంటే చెప్పడానికి అది ఏమీ లేదు, బాగానే ఉంది.
తీసుకోవడానికి కదా తీసుకోవడానికి
కానీ ముందు రోజు ఎలా ఉంటుందో మరి కంగారు వచ్చిందా?
గంగా తెలుసా మీకు? లాస్ట్ ఇయర్ వచ్చింది.
మనం ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఉండకూడదంటే,
ఫస్ట్ ఒకసారి బిగ్ బాస్ ఆడింది
ముందు ఆమె కూడా వెళ్తుందంట కదా బిగ్ బాస్.
ఎందుకంటే ప్లేస్ ఎక్కువ
అవును అవును.
కావాలి.
ఇదేదో అల్లరి అయిపోయింది.
అలా పేదవాళ్ళని పంపించండి. మేము కూడా.